అనుకోని విపత్తులు సంభవించినప్పుడు తక్షణ చర్యలు, సహాయ కార్యక్రమాలపై నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ జగిత్యాల జిల్లాలో ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. జిల్లాలో గత 10 రోజులుగా విద్యా సంస్థలు, ఆసుపత్రులు, ప్రభుత్వ కార్యాలయాలు, దేవాలయాలు, ఇంట్లో అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, గ్యాస్ లీకేజీ సమయాల్లో ఎలా ప్రాణాలు కాపాడుకోవాలనే దానిపై Mock Drill చేసి చూపించారు. అలాగే చేపల వేటకు వెళ్లే మత్స్యకారులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. గుండెపోటు వచ్చినప్పుడు సిపిఆర్ ఎలా చేయాలని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ బిఎస్ లత, ఎన్డీఆర్ఎఫ్ ప్రతినిధి మద్దిలేటి దూరదర్శన్తో మాట్లాడారు.
అవైలబుల్ చేసుకోవచ్చు. వీటిని వాడుకొని అంటే అవతల వ్యక్తులు ఇద్దరు ఒకేసారి కాలు ముందుకు మూమెంట్ చేయాలి.
ఎన్డీఆర్ఎఫ్ బృందం విపత్తుల నుంచి ప్రజలు తమను తాము ఎలా కాపాడుకోవాలనే అంశాలపై అవగాహన కల్పించిందని అదనపు కలెక్టర్ బిఎస్ లత తెలిపారు.
చెయ్యి అయితే ఏది ఉందో ఈ చేతిని ఫోల్డ్ చేసి గట్టిగా ఈ మన నాభి ప్లేస్ లేదా ఈ నాభి ప్లేస్ పైన గట్టిగా పుష్ చేయాలి.
తమ మాక్ డ్రిల్లో వరదలు, భూకంపాలు, తుఫాన్లు వంటి అత్యవసర పరిస్థితుల్లో తీసుకోవాల్సిన చర్యల గురించి వివరించామని ఎన్డీఆర్ఎఫ్ ప్రతినిధి మద్దిలేటి తెలిపారు.
వాళ్ళని కిందికి వంచేసి ఇలా పెట్టకూడదు, ఇలా కిందికి వంచేసి టైం వీళ్ళకు 15 టైమ్స్ చేయాలి. పెద్దవాళ్ళు.
ఇది జిల్లాలో ఏదైనా అనుకోని పరిస్థితులు ఏర్పడినప్పుడు అత్యవసరంగా మనకి వరదలు కావచ్చు, ఫైర్ యాక్సిడెంట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అట్లాంటివి వచ్చినప్పుడు ఏ రకంగా దాన్ని మనము ఎదుర్కొని ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తక్కువలో బయటపడాలనే దానికి ఎవ్రీ ఇయర్ మనకి ఈ యొక్క ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈసారి రావడం, తర్వాత వెల్గటూరులోని చెగ్యాం విలేజ్ని ప్రత్యేకంగా ఎంపిక చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఫిషర్మెన్ వాళ్ళ.